MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. సూర్యాపేట జిల్లా thungathurthy మండల కేంద్రంలో రోడ్డు అధ్వానంగా తయారైందని టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి, thungathurthy bar association అధ్యక్షులు అన్నేపర్తి జ్ఞాన సుందర్ సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించారు. ఈ.ఎన్.సి డిపార్ట్మెంట్ సూర్యాపేట జిల్లా ఆర్.అండ్.బి అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో thungathurthy రోడ్డును పరిశీలించి పనులు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో RMD Sitaramayya, DE Padmavathi, AE Yugandhar, contractor Rammohan Rao, bar association ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
మండల హెడ్ క్వార్టర్కి వచ్చే ప్రజలకు, హాస్పిటల్కి వచ్చే ప్రజలకు, కోర్టుకు వచ్చే ప్రజలకు ఇబ్బందికరంగా మారింది అనే ఉద్దేశంతో ఎప్పుడో కంప్లీట్ చేయాల్సిన ఈ రోడ్డు 2024 వరకునే కంప్లీట్ చేయాలి. చేయకపోవడం మూలాన కాంట్రాక్టరు, ఆర్ఎండి అధికారుల నిర్లక్ష్యం కానివ్వండి, మరొకటి కానివ్వండి, రోడ్డు నిర్మాణం చేసిన తర్వాత గుంటలు పడడం వల్ల అక్కడి నుంచి వర్షాకాలం వస్తే ఆ గుంటలు మీదకెళ్ళి నీళ్లు పోవడం వల్ల కళ్ళు కనిపించక ఆ రోడ్డు ఎత్తు పొలాలు తెలియక బండ్లు నడపడం వల్ల స్కిడ్ అయి కింద పడతా ఉన్నారు. ఒక మిత్రుడు కింద పడి తడి బట్టలతో కోర్టుకు వస్తే జడ్జి గారు అడగడం జరిగింది, ఏందయ్యా ఇట్లా వచ్చినామంటే, సార్ ఆ రోడ్ల మీద గుంతల మించి కింద పడడం జరిగిందని చెప్పే మాట జడ్జి గారికి ఒక క్లయింట్, ఒక కక్షిదారుడు చెప్పడం వలన జడ్జి గారు కూడా మనోవేదన వ్యక్తం చేశారు. వారు కూడా ప్రయాణం చేస్తుంటారు కదా, ఇదే రోడ్డు కలెక్టర్ ప్రయాణం చేస్తుంటారు, ఇదే రోడ్డు ఎమ్మెల్యే గారు ప్రయాణం చేస్తుంటారు, మరి ఈ రోడ్డు ఎందుకు ఆగుతుందనే దాన్ని హాస్పిటల్కి వచ్చే నిండు గర్భిణి స్త్రీ కనుక ఆ రోడ్ల మీద పోతే ఆ ఎత్తు పొలాలకు ఆ బయటనే డెలివరీ అయ్యే పరిస్థితి ఉన్నది. దీన్ని గమనంలోకి తీసుకొని నేను బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రోడ్డు భవనాల శాఖ మంత్రికి, ఆర్ఎండ్బి సిఈకి అండ్ హైకోర్టు చీఫ్ జస్టిస్కి మెమోరాండం సబ్మిట్ చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళు ప్రభుత్వాన్ని ఆదేశిస్తే R&B CE engineering chief గారు most urgent and complete the patch work report అనే ఉత్తర్వులు జారీ చేయడం, 2-3 రోజులు సెలవులు ఉండడం మూలాన నిన్ననే వస్తా అని అనుకున్నా, రాలేకపోయింది, రోజు ఇచ్చారు. And R&B CE, DE, AE, contractor కూడా రావడం జరిగింది. ఏదైతే హాస్పిటల్ కంటే గాంధీ విగ్రహం కాంచి కోర్టు భవనం దగ్గరికి సిమెంట్ రోడ్డు వేస్తాము, ఒక కుంగిపోకుండా నీళ్లు పారినా ఇబ్బంది లేకుండా వేస్తామని చెప్పి ఈ గారు ప్రమాణం చేయడం జరిగింది. 2-3 రోజుల్లో వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పి కాంట్రాక్టర్ కూడా అగ్రి అయ్యారు. ఏ పరిస్థితుల్లో కూడా ఆ వెలుగుపల్లి టు thungathurthy ఏదైతే రోడ్డు, ఆ రోడ్డు ఉందో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి ఆ రోడ్డు కూడా గందరగోళంగా ఉందనే విషయాన్ని ఈ గారి నోటీస్ తీసుకోవడం జరిగింది అనే మాట నేను చెప్పడం జరిగింది. వారు అది కూడా త్వరలో పూర్తి చేస్తాము, కాంట్రాక్టర్ ఇబ్బందులు ఉన్నాయి, ఏది ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రోడ్డు పూర్తి చేయాలి, ప్రజలకు ఇబ్బంది జరుగుతుందని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం మీద వెరీ సీరియస్ గా బార్ అసోసియేషన్ పక్షాన నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అయినప్పటికీ కూడా, రాష్ట్ర అధికార ప్రతినిధి కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ కూడా నేను బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయాననే మాట నేను గుర్తు చేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్థిక సంక్షోభంలో ప్రభుత్వాన్ని నడిపిస్తూ కూడా ప్రజా విజ్ఞప్తుల మేరకు ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అవుతున్నారు. మన ఈ మెయిన్ రోడ్డు గురించి కూడా ముఖ్యమంత్రి గారు ఆర్ఎండ్బి సిఈకి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అందుకు రాష్ట్ర ప్రభుత్వ అధినేత రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.